రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న కపిల ఆవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా జక్కంపేట మండలం మర్రిపాక గ్రామానికి చెందిన వీరబాబు గారి యొక్క ఆవు. ఈ ఆవు ప్యూర్ కపిల ఆవు, ఎటువంటి మచ్చలు లేవు. ఈ ఆవు ఉదయం పూట రెండు లీటర్లు, సాయంత్రం పూట రెండు లీటర్లు పాలిస్తుందని చెప్పారు. పది రోజుల క్రితమే ఈ ఆవుకు కోడెదూడ పుట్టింది. సైజు యాభై రెండు ఇంచెస్ ఉంది. నాలుగు పళ్ళు వేసింది. వీరబాబు గారు ఈ కపిల ఆవుని మరియు కపిల ఆవుకు పుట్టిన కోడిదూడని అమ్మాలనుకుంటున్నారు. ధర ఒక లక్ష ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. మీలో ఎవరైనా వీటిని కొనుక్కోవాలనుకున్న వారు వీరబాబు గారి యొక్క ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్న ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడిదూడలు, పందెపు ఎద్దులు, కపిల ఆవులు, కపిల కోడిదూడలు, పుంగనూరు ఆవులు, ఎద్దులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకు ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.